Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము దానియేలు గ్రంథము పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవును గాక. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు దానియేలును ఉద్దేశించి మాట చెప్తున్నాడు. నీవు నాకు బహుప్రియుడవు, భయపడకము, నీకు శుభమగునుగాక అని అంటున్నాడు. అవును, దానియేలు దేవునికి భయపడేవాడు, ఆయనకు ప్రియుడిగా జీవించినందున ఆయనే అతని ఎదురుకు వచ్చి ఈ మాట చెప్తున్నాడు. అప్రకారంగానే రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము ఒకటవ వచనం ప్రకారంగా, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అని అపోస్తులైన పౌలు గారు అంటున్నారు. అవును, నిజమే. మనము క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతులుగా ఉండాలి. ఎప్పుడైతే మనము దేవునికి ఇష్టలుగా జీవిస్తామో ఆయన మనలను బహుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమెన్.